Megastar Chiranjeevi Waltair Veerayya team speed పెంచింది. బాలయ్యతో దీపావళికి అనిల్ రావిపూడి టీం సందడి పెంచబోతోంది. సంక్రాంతికి సర్వం సిద్ధం అంటూ నాగ్ దూకుడు పెంచితే విక్టరీ వెంకటేష్ సీన్లోకి వచ్చాడు. సీటీ మారంటున్నాడు.
గాడ్ ఫాదర్ మూవీ ఫైవ్ డేస్ లో వంద కోట్లు రాబట్టింది. వాల్తేరు వీరయ్య షూటింగ్ కి టైం అయింది. ఇక భోలాశంకర్ పెండింగ్ షూటింగ్ కూడా దీపావళి తర్వాత మొదలు కానుంది. అన్స్టాపబుల్ కొత్త సిరీస్ కోసం సిద్ధు, విశ్వక్సేన్ ఇద్దరు గెస్ట్ గా వచ్చారట. ఈ వీక్ మరో మూడు ఎపిసోడ్లు షూట్ చేశాక బాలయ్య మళ్లీ సినిమా షూటింగ్స్ తో బిజీ కానున్నాడు. దీపావళికి అనిల్ రావిపూడి సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. రానా నాయుడుగా ఓరి దేవుడా మూవీలో దేవుడిగా వెంకి వేసిన గెస్ట్ రోల్స్ దుమ్ము దులుపబోతున్నాయి. ఇక వీటితో పాటు వెంకీ కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడు. దృశ్యం త్రీని అటు మోహన్ లాల్ ఇటు వెంకీతో బైలింగ్వల్ గా దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడు. The ghost తో పంచ్ పట్టంతో నాగ్ డైలమాలో పడ్డాడు. గాడ్ ఫాదర్ డైరెక్టర్ మోహన్ రాజాతో ప్లాన్ చేసిన మూవీ కోసం రెడీ కాబోతున్నాడు. సంక్రాంతికి ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ తో నెల్సన్ దిలీప్ తీస్తున్న మూవీ జైలర్. ఈ సినిమా టీం ఓ యానిమేషన్ టీజర్ ని లాంచ్ చేయబోతుందట. మేకింగ్ వీడియోని దీపావళికి లాంచ్ చేసి ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ప్లాన్ చేసిందట.